నెక్స్ట్ ఫామ్ వచ్చేసి నామినేషన్ పత్రం ఇదనమాట. మనకి ఫారం త్రీ అని చెప్పేసి మనకి ఇది ఇవ్వడం జరుగుతుంది. దీని మీద పూర్తిగా ఉంటుంది నామినేషన్ పత్రం. అయితే ఒకసారి మీకు ఇది నేను చదివి వినిపించే ప్రయత్నం చేస్తా. ఇప్పుడు మీకు మొదటగా చెప్పినట్టు ఏమేం కావాలి ఆ పోటీదారునికి, అయితే ఎవరైతే పోటీలు దిగుతున్నారో వాళ్ళకి ఏమేమి కావాలని చెప్పినా కదా. ఇప్పుడు ఈ ఫామ్లో ఏముందంటే మొదటగా GramPanchayat అంటే ఏ GramPanchayat, ఆ ఊరేంటి అనే దానికి సంబంధించిన పేరు అనేది మెన్షన్ చేయాలి. సర్పంచ్ ఎవరైతే అభ్యర్థి ఉన్నాడో తను. అలాగే వార్డు ఎన్నిక గురించి కూడా డీటెయిల్స్ రాయాల్సి ఉంటుంది. ఏ వార్డు అనేది కూడా మనం దీంట్లో రాయాల్సి ఉంటుంది. పోటీ చేయు పదవి యొక్క రిజర్వేషన్ అని చెప్పేసి దానికి సంబంధించి ఎవరు అంటే ఆ అభ్యర్థి ఎవరు అంటే నేను అని చెప్పేసి ఎవరైతే ఆ పేరు ఉన్నారో ఆ పేరు అక్కడ మెన్షన్ చేయాల్సి ఉంటుంది. GramPanchayat సర్పంచ్ సభ్యుడు అక్కడ వాళ్ళ పేరు కూడా రాయాల్సి ఉంటుంది. వార్డు పదవికి ఈ క్రింది అభ్యర్థిని ప్రతిపాదిస్తున్నాను అంటే ఎవరైతే వీళ్ళ ప్రతిపాదన అంటే సపోర్టు ఎవరైతే బలపరుస్తున్నారో ఆ అభ్యర్థి యొక్క డీటెయిల్స్ కూడా దీంట్లో మెన్షన్ చేయాలని చెప్పేసి ఇస్తున్నారు.